సౌండ్ వచ్చిందాక వెయిట్ చేయండి. సౌండ్ రాకపోతే కంప్లైంట్.
కెమెరా అంత ముందు
తప్పకుండా.
ఎందుకంటే కొంతమంది ఆఫీసర్లు మోసం చేస్తారు.
పడుతుంది మన గుర్తు.
వీవీప్యాట్లో కింద ఉంటుంది.
మీరు సైకిల్
అదొక 2 సెకండ్స్, 3 సెకండ్స్ ఉంటుంది.
కుట్రలు కుతంత్రాలు చాలా ఈజీ కదమ్మా, అందుకని.
గుడ్.
సో మీరు లోకేష్ బాబు పెమ్మసాని గారి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించి మన రాష్ట్ర అభివృద్ధికి మన తోడ్పాటు ఉండాలి.
రేపు ఈవీఎం ప్యాడ్లు ఇలా ఉంటాయమ్మా. మీరు పెమ్మసాని చంద్రశేఖర్
అది సౌండ్ రావాలి.
తర్వాత ఇంకో దాంట్లో లోకేష్ గారు అసెంబ్లీ నొక్కండి.
మూడు.
సౌండ్ రాకపోతే కంప్లైంట్ చేయండి. ఎందుకంటే సౌండ్ రాకపోతే మనం ఓటు పోలైనట్టు కాదు. పక్కన కూడా మీకు కనపడుతుంది. మీరు ఇది నొక్క.
హరికృష్ణ గారి కోడలండి. అదే. సో మీ మద్దతు కోసం వచ్చాము.
డాక్టర్ లోకేశ్వరి గారు అబ్బాయి.
అదే.
సైకిల్ గుర్తుకి వేయండి.
డాక్టర్ లోకేశ్వరి గారు ఉన్నారు కదా, వాళ్ళ అబ్బాయి ఎన్టీఆర్ మనవడు.
రెండు ఓట్లు ఉంటాయి కదమ్మా, ఎమ్మెల్యే ఎంపీ రెండు ఓట్లు కూడా సైకిల్.
లోకేష్ గారికి మూడో నెంబర్ మీద, ఎంపీ గారికి రెండో నెంబర్.
నమస్తే. అయ్యో అయ్యో,
బాబు వచ్చాడు, మరి తీసేశాడు.
అదే అదే.
ఆయనదే 2 నెలలు ఇచ్చాడు, తీసేశాడు. అయిపోయింది.
అర్థమైందమ్మా, అర్థమైంది. లోకేష్ గారు తప్పకుండా, లోకేష్ గారు ఎమ్మెల్యే అవుతారు. వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వమే. తప్పకుండా అమ్మా. ఓకేనా? ఓకే ఓకే అమ్మా. ఏమేం ఓకే. అదే అవును. ఓకే తప్పకుండా.
ఇదే బతుకు, ఇదే భవిష్యత్తు మాది.
దృష్టికి తీసుకెళ్తామండి, లోకేష్ దృష్టికి తీసుకెళ్ళి. వచ్చేది మన ప్రభుత్వమే కాదు, ఈసారి చూద్దాం తప్పకుండా.
బతుకు తెరువేనమ్మా మాది.
ఈ ప్రభుత్వం నుంచి వెళ్ళి లోకేష్ గారికి, అలానే పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా ఎంపీ అభ్యర్థి కాబట్టి రెండు ఓట్లు కూడా సైకిల్కి వేయాలి. ఓకే అవునా? ఓకే.
రా నీలిమా, ముందుకు రా పార్వతి.
తమ్ముడు మద్దతు కోసం వచ్చాము. సో రెండు ఓట్లు సైకిల్కి, ఎమ్మెల్యే, ఎంపీ పెమ్మసాని.
సచివాలయం ఎంప్లాయ్ సార్.
ఓకే. ఓకే. సో తమ్ముడు మద్దతు కోసం వచ్చాము. సో రెండు ఓట్లు కూడా ఎమ్మెల్యే, ఎంపీ రెండు సైకిల్కి. ఎంపీ ఉంటాయి కదా, సో జాగ్రత్త రెండు కుటుంబ సభ్యులు కూడా. Okay, thank you.
తమ్ముడు.
ఇక్కడ బాజీ వాళ్ళు ఉన్నారు కలిసి.
రెండు ఓట్లు కూడా సైకిల్.
కోడలు గారు.
రెండు ఓట్లు సైకిల్కి ఉంటాయి కాబట్టి రెండు ఓట్లు వేయాలి. ఓకే.
లోకేష్ బాబుది ఈసారి మనం పవర్ఫుల్ మంచి మెజారిటీ తీసుకురావాలా? తెలుసండి నాకు. లోకేష్ బాబుకి అన్నయ్య.
హరికృష్ణ గారు వాళ్ళు కోడలు గారమ్మా.
రెండు ఓట్లు ఉంటాయి కదండి, ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థులు రెండు ఉంటాయి. సో రెండు ఓట్లు కూడా సైకిల్కి వేయాలి.
కోడలు గారు.
రెండు ఓట్లు ఎమ్మెల్యే ఎంపీ ఉంటాయి కాబట్టి రెండు ఓట్లు కూడా సైకిల్ మీద. మీ కుటుంబ సభ్యులందరూ కూడా. Thank you.
రెండు ఓట్లు ఉంటాయి, ఎమ్మెల్యే ఎంపీ రెండు ఓట్లు. సైకిల్ ఎక్కడుంటే అక్కడ గుద్దటమే. మన సైకిల్ గుర్తుకి ఇలా ఉంటే రెండు రెండు సైకిల్ గుర్తుకి ఓటేసి నొక్కండి. ఇది నొక్కితే మీకు సౌండ్ వస్తుంది. అప్పుడే మీ ఓటు వెళ్ళినట్టు. మీకు పథకాలు అన్నీ కూడా ఉంటాయి, మీరేమి ఇబ్బంది అవ్వక్కర్లేదు. పెన్షన్ కూడా పెంచుతారు. చేతి చుట్టూ చాలా భద్రత, సెక్యూరిటీ ఉంటుంది. ఏదన్నా చెప్పారంటే చాలా ఇంపార్టెంట్ అండి. అదే అందుకని ఈ టైంలో మనం ఇంకా కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోయింది.
రెడ్డి గారు ఉన్నారా? రెడ్డి గారు, రెడ్డి గారు, రెడ్డి గారు.